ఈరోజు రెసిపీ గోంగూర బెండకాయ పచ్చడి. రోలు రోకలి లేకుండా రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. అలాగే వీడియో ఫుల్గా చూసి ఒక్క లైక్ చేసుకోండి ప్లీజ్. అలాగే దీనికి ఏమేం కావాలో ఇప్పుడు చూద్దాము. గోంగూర, బెండకాయ, పచ్చిమిర్చి, ఉప్పు, ఆయిల్, ఆనియన్. చేసుకునే విధానం చూద్దాం. బెండకాయలు తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని కడిగి పెట్టుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత గోంగూర తీసుకొని ఇలా 2-3 సార్లు నీట్గా కడిగి పెట్టుకోవాలి, ఎందుకంటే ఇసుక అందుకుంటుంది. అలాగే ఒక బౌల్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఈ విధంగా పచ్చిమిర్చి ముక్కలుగా చేసి వేసుకొని వీటిని వేయించుకోవాలి. అలాగే ఆనియన్ ముక్కల్ని తీసుకొని ఇందులోనే వేసేసి ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత బెండకాయ ముక్కల్ని వేసుకొని వీటిని కూడా 2 నిమిషాల పాటు మూత పెట్టకుండా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత కొద్దిగా చట్నీకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు వేసిన తర్వాత కడిగి పెట్టుకున్న గోంగూరని ఇందులో వేసేసుకొని దీనిని కలుపుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ వేసి మూత పెట్టేయాలి. మూత పెట్టిన 10 నిమిషాలకి తీసి చూస్తే ఇలా ఉడికింది. ఇది ఉడికిందా లేదా చూద్దాము, టెస్ట్ చేద్దాము. ఇది ఇలా ఉడికిపోయింది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ గోంగూర చట్నీని ఇలా పప్పు గుత్తితో మనము బౌల్లోనే ఈజీగా దంచుకోవచ్చు. దీనికి రోలు రోకలి అవసరమే లేదు. ఇలా ఉడికించుకునే ప్రతి ఒక్క చట్నీని ఇలా చేసుకోవచ్చు. రోలు లేని వాళ్ళు చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే ఆనియన్స్ పూర్తిగా దంచలేదు, మా అత్తగారికి ఇలా ఉండడమే ఇష్టము, అందుకే ఇలాగే పెట్టాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.